అయ్యి బాబోయ్ బాబోయ్ కాలిఫ్లవరు ఇదిగో లేడీ లో దూరం మన దూకుంటాడు కానిస్టేబుల్ దారి చూ బాబు కుట్టుకుంటాడు అలాగే అండి చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ చెప్తావు ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు కానీ అదే ఆడవాళ్ల మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరో సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ ఏగో మా ఫ్లవర్ గారు చాటంతో పుస్తకాలతో ప్యాటర్ తాచి అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ ఇండేళ్లకి అదే శీలం గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పులి స్టాప్ కామాలు ఎక్కడ పెట్టమంటారు హక్తుల హల్లుల సమాసాల సమోసాల సందుల కొండలా చెప్పండి ఒరే నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైతు అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను ఒరయో నాయా తమకి ఈ చేతులతోనే నూనె రాశారు తమకి ఈ చేతులతో గోల్డ్ కట్ చేశాను తమకి ఈ చేతితో కొప్పు కట్ వల్ల కాదు బాబు ఈ పాపం చెయ్యలేను ప్రేమ పాడుగాను అతన్ని గుండెల్లో పెట్టుకుని సచాడేట్రా వీడు ఎప్పుడు నా ఖాళీ బాబుకి గొప్ప కత్తిరించేది ఎలా ఈ బట్టలతో పెళ్లి పీట్ల మీద కూర్చుని పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో పట్నానికి సాగనంపాల్సి వస్తుంది అది నీళ్ళు లేని గోదావరిలో ఇది మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది ఉంచు ఖర్చులకు ఉపయోగపడతాయి బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశీర్వదించాను నేనే వస్తా

బొమ్మ కావాలి నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ అయినా ఓకే నా సినిమాలో నాటు కూడా యాష ఉంది బాగుంది ఏంటి సార్ బేరాలు ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక్క ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు ఈస్ బిగ్ బిగ్ ఫిష్ డోంట్ లీ డో సార్ సార్ హాయ్ సార్ మీ దంచి కొట్టాడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫాన్ అయిపోయా థ్యాంక్ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ అమ్మ ఆపరేషన్ కోసం సోనూ సుత్ సార్

ఏయ్ ఎవరు ఏంటి ఆటో కట్టంగా 1 సెకండ్ సోను చూసేయచిన బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అలాగే అక్క వావ్ yes yes got it హరియాయ కాలిపోతుంది వీడా ఆరాధించడం ఏంటో నేను అరచేతిలో పెట్టుతే ఇప్పుడు ఏంటో ఏంట్రా సౌండ్ మైక్ గురించి వెళ్ళి స్టార్ట్ చేయి ఓకే హై ఫోక్స్ హాయ్ న్యూడ్స్ చిచ్చి హై డ్యూడ్స్ నేను మీ ఆకాశవాణి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఆ ఆ అంటే ఆలియా భట్ ఆ అంటే ఆకాశవాణి ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసా ఆలియా భట్ ఏ రోజు టాపిక్ మార్చావు గనక ట్రైన్ వేసుకోవాలంటే ముక్కేసుకుని ఆలియా భట్ కావాలా రే దూరదర్శనం ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచరేసావనుకో ఈ గొట్టం ఎక్కడికి వెళ్తారో రాగ కూడా తెలియదు అనియ ఈ విషయం అనియా వద్దు చెప్తాను వద్దులేరా వద్దు వద్దు రేట్ టేక్ ఓకేనా స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో ఆలియా భట్ తన యొక్క పెర్ఫార్మెన్స్ తో రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు ఇంకో తీసుకో స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో ఆలియా భట్ తన యొక్క అందంతో మంది ప్రేక్షకు వావ్ తెలియదు బొచ్చుకా డెవడు ఎక్కడ చేయించుకు రాఫు కృష్ణానగర్ కృష్ణానగరు నీకు అసలు బుద్ధుందా అర్థం అది విజయ్ కొండలాగా నీకే బొచ్చుందని ఫీల్ అవుతున్నావా మాట్లాడుతుంటే నిన్న దాచుకున్న రాసాన్ని బొమ్మ కనిపెట్టలేదేంటి ప్రేమ అదిరిపోయింది అలా సెట్ చేసాను మరి దీనికి ఏందో కూలే ఆలియబట్ స్టూడెంట్ ఆఫ్ ది సినిమాలు తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి ఏమైనా ఊగుతున్నా సరిగా చేయి అబ్బా ఊగుతుంది నేను కదరా కెమెరా కెమెరా ఊగట్లేదు కారు ఊగుతుంది మంచి ఊపిలిలో ఉన్నట్టున్నారు ఏ మరి రేయ్ నీకెక్కడ ఫ్రేమ్ దొరకలేదురా ప్రేమకు ప్రశాంతంగా ప్రేమించుకోనివ్వరా వా ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు పొదలోకి వెళ్ళండి రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియా లేకుండా చేస్తారా ఇప్పుడు ఫ్రీగా ఉంది ఆలియా భట్ అంటే సావిత్రమ్మ లాగా మహానటి సౌందర్యలాగా సహజ నటి శ్రీదేవిలాగా అందమైన నటి ఆలియా లేకపోతే ఇప్పుడు అసలు అసలు ఏంటి ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టుగా ఆ గోడెక్కెళ్ళు ఆలియ భట్ అంటే ఆకాశం ఆలియభట్ హలో బాస్ ఏం చేస్తున్నావు హైకోర్టుకి వెళ్తున్నావు బ్రదర్ గోడ మీద నడుస్తూ కోర్టుగా ఈడెవడో ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఒకటే ఉన్నాడు ఐడియా అబడే అబడే ఏ అభ ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవ్వరు షూట్ చేయడానికి వీళ్ళేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి ఎలా